నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీకు చెప్పాలనుకుంటున్నాను. 2015వ సంవత్సరం అక్టోబర్ మాసంలో మా తండ్రి గారు మరణ పడకలో ఉన్నారు. మరణ పడకలో ఉన్నప్పుడు మా తమ్ముడు నాకు కాల్ చేసి, డాడీకి డాక్టర్స్ 2 రోజులు ఇచ్చారు, నువ్వు పరిగెత్తుకుని రా అన్నాడు. నేను ఫ్లైట్ బుక్ చేసుకుని వచ్చాక మా ఫాదర్ మాట్లాడే పరిస్థితులు లేరు, అన్నం తినే పరిస్థితుల్లో లేరు. ఇంట్లోనే ఆయనకు ఐవి ఎక్కిస్తున్నారు, సెలైన్ ఎక్కిస్తున్నారు. నర్సు వచ్చి ప్రతి గంటకు చూసి వెళ్ళిపోతుంది. అయితే పక్కన కూర్చొని నేను ప్రార్థిస్తున్నాను. నేను మా ఫాదర్ని చూసి నన్ను గుర్తుపెట్టావా డాడీ అని అన్నాను. అంటే అన్నాడు, అవును గుర్తుపట్టాను, కన్నాను అన్న, ఇంట్లో కన్నాను పిలుస్తారు. అన్నప్పుడు నేను మాట్లాడితే ఆయన ఏం స్పందించట్లేదు, ఆయనకి ఎక్కువగా మాటలు రావట్లేదు. ఆఖరి క్షణాల్లో ఉన్నాడు ఆయన. అక్కడ పక్కనే కూర్చొని నేను ప్రార్థించాను, ప్రభువా 80 సంవత్సరాలు నా తండ్రి నీ సన్నిధిలో జీవించాడు, కానీ నిన్ను ఎర్రకుండానే ఉన్నాడు. ఆయన ఇష్టం వచ్చిన ఆయన జీవితం జీవించాడయ్యా. ఇప్పుడు నేను మరణిస్తే ఆయన పరిస్థితి ఏంటి అని నేను ప్రభును ప్రార్థించాను. ప్రభువా నీ కృపను చూపించయ్యా, నన్ను మళ్ళీ బ్రతికించు, నిన్ను తెలుసుకోవడానికి ఆయనకి ఇంకొక అవకాశం ఇవ్వని ప్రార్థించానండి. ఒకరోజు అయింది, మరుసటి రోజు లేచి కూర్చున్నాడు. మరుసటి రోజు లేచి కూర్చున్న తర్వాత ఆయనకు కొంచెం తాగడానికి రాగి జావా లాంటిది ఇచ్చారు. ఆయన తాగాడు, కొంచెం బలం తెచ్చుకున్నాడు. ఆయన బెడ్రూమ్ నుంచి లివింగ్ రూమ్కి వచ్చి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత మాట్లాడే పరిస్థితి లేదు, కానీ నేను మాట్లాడుతూ ఉంటే వింటున్నాడు. అప్పుడు నేను అడిగాను, డాడీ నీకు 2 రోజులు ఇచ్చారు డాక్టర్లు, అయితే ఒకవేళ నువ్వు మరణించుంటే నీ పరిస్థితి ఏంటయ్యా అని అడిగాను.